ప్రభు యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో చూస్తున్న మీ అందరికి కూడా నా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అంటాడు. క్రీస్తునందు ప్రియమైన వారలారా, ఈ సమయంలో మనము వినబోతున్నటువంటి అంశము పట్టించుకుంటున్నాడు అనేటువంటి పాఠాన్ని మనము వింటూ ఉన్నాము. సమాజంలో కొన్ని కుటుంబాలని మనం గమనిస్తూ ఉన్నప్పుడు ఆ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలు చెప్పేటువంటి మాట ఏమిటనంటే, మా కుటుంబంలో మా ఆయన సరిగ్గా పట్టించుకోడండి, పిల్లల్ని కానీ ఇంటికి ఏమి కావాలో వాటిని కానీ నన్ను కానీ సరిగ్గా పట్టించుకోడండి అని చెప్పేసానని మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు వారు అలా మాట్లాడుతూ ఉన్నారని అంటే, తమ యజమాని వారిని సరిగ్గా పట్టించుకోవట్లేదు కనుక వారు ఆ మాట అనేది మాట్లాడుతూ ఉంటూ ఉంటారు. అలాగే దేవుని యొక్క వాక్యము ఏమని మనకు తెలియజేస్తూ ఉందని అంటే, ఆయన పట్టించుకుంటున్నాడు, ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి అని అంటే ఆయన పట్టించుకుంటున్నాడు. ఎవరిని పట్టించుకుంటున్నాడు అని అంటే, దేవుడు తన పిల్లలైనటువంటి వారిని పట్టించుకుంటూ ఉన్నాడు. కొన్నిసార్లు క్రైస్తవ జీవితంలో, అంటే ఒక విశ్వాసి జీవితంలో తన జీవితంలో వచ్చే శ్రమలు, ఇబ్బందులు, అనారోగ్య పరిస్థితులు వీటన్నిటిని బట్టి దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు, దేవుడు మమ్మల్ని పట్టించుకోవట్లేదు అనేటువంటి మాటలు క్రైస్తవ కుటుంబాల్లో మనం వింటూ ఉంటాం. అలాగే మనం కూడా కొన్నిసార్లు మాట్లాడుతూ ఉంటా ఉంటాం. కనుక ఎందుకని ఆ మాట మాట్లాడతాము అని అంటే, మన జీవితంలో వచ్చే శ్రమలు, అలాగే అనారోగ్య పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందులు వీటన్నిటిని బట్టి కొన్నిసార్లు మనం మనకు తెలియకుండానే అవిశ్వాసంతో ఇటువంటి మాటలు అనేవి మాట్లాడుతూ ఉంటాం. కానీ దేవుడు తన పిల్లలైనటువంటి వారిని పట్టించుకోకుండా ఉండేవాడా అని అంటే, ఆయన పట్టించుకోకుండా ఉండేవాడు కాదు. ఆయన పట్టించుకుంటున్నాడు. ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు. మీ చింత యావత్తు ఆయన మీద వేయండి అని దేవుని యొక్క వాక్యము మనలను బలపరుస్తూ ఉంది, మనల్ని హెచ్చరిస్తూ ఉంది. కనుక ఆయన పట్టించుకునేవాడు. ఎన్ని విషయాలు పట్టించుకుంటాడు అని అంటే, ఒక విశ్వాస జీవితంలో అన్ని విషయాలు, తన పిల్లలైనటువంటి వారి జీవితాల్లో అన్ని విషయాల్ని ఆయన పట్టించుకుంటాడు.
ఆర్థికపరమైన, అనారోగ్యపరమైన, అలాగే ఆత్మ సంబంధమైన ప్రతి విషయంలో కూడా ఆయన పట్టించుకుంటాడు, ఆయన జోక్యం చేసుకుంటాడని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. ఇక పాఠంలో మొదటిగా మనము ఆలోచన చేసినట్లయితే, పాఠంలో మొదటి భాగము ఇక్కడ అంటాడు. పాఠంలోని మొదటి భాగము, మొదటిగా నీ భారము యెహోవా మీద మోపుము. 55వ కీర్తన 22వ వచనాన్ని మనం చదువుకున్నప్పుడు, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును అంటాడు. ఇక్కడ దేవుడు తన పిల్లలైనటువంటి వారికి తెలియజేస్తున్నటువంటి మాట ఏమిటంటే, నీ భారము ఆయన మీద మోపు, ఆయన ఆదుకుంటాడు. కనుక ఎవరి మీద మోపాలి అని అంటే మన తండ్రి మీద మన భారం అనేది మోపాలి. మనకు తండ్రి ఎవరు అని అంటే మన దేవుడు. మన దేవుడు మనకు తండ్రి. యేసు ప్రభువారు పరలోకమందున్న మా తండ్రి అని మనకి పరిచయం చేసిన విధంగా దేవుడు మనకు తండ్రి. ఆయనకు మన బాధలు తెలియజేసినప్పుడు ఆయన భరించేవాడుగా, మోసేవాడుగా ఉంటూ ఉన్నాడు. కనుక మోయటం అంటే నెత్తి మీద ఉన్నటువంటి బరువు తీసుకొని ఆయన నెత్తి మీద వేసుకోవడం కాదు, కానీ ఆయనకు మనం చెప్పుకున్నప్పుడు ఆయన వాటన్నిటినీ కూడా తీర్చగలిగినటువంటి శక్తిమంతుడు. కనుక నీ భారము ఆయన మీద మోపుము అంటూ ఉన్నాడు. కనుక మనలో ఏ భారం అయితే ఉందో ఆ భారాన్నంతా ఆయన మీద మోపితే ఆయన మోసేవాడుగా ఉంటూ ఉన్నాడు. కనుక దేవుడు ఎంత ప్రేమ స్వరూపి అని అంటే, ఆయన మన భారం మోయటానికి, మన పాప భారం మోయటానికి మనం అడగకుండానే తన కుమారుణ్ణి మనకు అనుగ్రహించాడు. మన పాపమంతా కూడా ఆయన కల్వరి శిలువలో మోసాడు. కనుక ఇప్పుడున్నటువంటి ఈ బాధలు ఇవి పెద్ద విషయం కాదు. కనుక దేవుని యొక్క వాక్యం మనకేమని తెలియజేస్తా ఉందనంటే, నీ భారము యెహోవా మీద మోపుము. కనుక మన భారము ఆయన తీసుకుంటా అంటూ ఉన్నాడు. ఆయన మీద మనం మోపితే ఆయన ఎంత మాత్రం కూడా నేను మోయను అనేటువంటి వాడు కాదు. ఇక రెండవదిగా మనం ఆలోచన చేస్తే, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను అంటున్నాడు. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనం నుంచి 30వ వచనం వరకు మనం చదువుకున్నట్లయితే ఇక్కడ అంటాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను. నేను సాత్వికుడును దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి అంటున్నాడు. కనుక దేవుని యొక్క వాక్యము తెలియజేస్తూ ఉంది. యేసు ప్రభువారు పిలుస్తూ ఉన్నాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, కనుక భారము ఉన్నటువంటి వారు, భారం మోసేటువంటి వారు ఎవరి దగ్గరికి వెళ్ళాలి అంటే, ఎవరైతే దాన్ని స్వీకరిస్తానని తెలియజేస్తున్నారో వారి దగ్గరికి మనం వెళ్ళాలి. కనుక యేసు ప్రభువారు ఇక్కడ పిలుస్తూ ఉన్నాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. కనుక విశ్రాంతి ఎప్పుడు దొరుకుద్ది అని అంటే, మనలో ఉన్నటువంటి భారము తొలగిపోయినప్పుడు విశ్రాంతి అనేది మనకు దొరుకుద్ది. కనుక ఆయన నేను తీసుకుంటాను మీ భారము, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను అని తెలియజేస్తూ ఉన్నాడు. కనుక మన భారము ఆయనకు అప్పగించినప్పుడు ఆయన తీసుకునేటువంటి వాడు. ఆయన ఎలాంటి వాడు అని అంటే, నేను 29వ వచనం తెలియజేసిన విధంగా, నేను సాత్వికుడును దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడికి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకోండి. ఆయన ఎలాంటి వాడు అని అంటే, ఆయన సాత్వికుడు, దీన మనసు కలిగినటువంటి వాడు. కనుక మీ భారము నాకు ఇవ్వండి, నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకోండి. ఆయన కాడి ఎత్తుకొని ఆయన యొద్ద మనల్ని నేర్చుకోమంటూ ఉన్నాడు. కనుక ఆయన భారము ఎటువంటిదనంటే, ఆయన భారం మోయలేనటువంటి భారము కాదు, అది సులువుగా ఉండేటువంటి భారం. 30వ వచనంలో అంటాడు, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును, ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. కనుక ఆయన భారము ఎటువంటిదని అంటే తేలికైనటువంటిది, ఆయన కాడి సులువైనటువంటిది. ఆయన భారము మోయలేనటువంటి భారము కాదు, మన భారము మోయలేనటువంటిది. కనుక మనము మోయలేమని తెలిసి దేవుడు తన కుమారుణ్ణి మన భారం మోయటానికి కల్వరి శిలువలో అనుగ్రహించాడు. మన భారం మోసేందుకు దేవుడు తన కుమారుని ఇచ్చాడు. ఆయన భారము మనల్ని మోయమంటూ ఉన్నాడు. ఆయన భారం ఎటువంటిదని అంటే అది తేలికగాను సులువుగాను ఉండేటువంటి భారం. కనుక ఈనాడు మనము ఆయన భారాన్ని మోసేవారుగా ఉంటూ ఉన్నామా? కనుక మన భారము ఆయనకు అప్పగించేవారుగా ఉంటున్నామా అని అంటే, మన భారము మనలోనే ఉంచుకొని మనము దిగులు పడుతూ దేవుడు మమ్మల్ని విడిచిపెట్టాడు, మాకు ఇంక దిక్కెవరు అనే విధంగా కొన్ని కొన్నిసార్లు మనకి శ్రమల శోధనలు ఆ విధంగా మనం బాధపడుతూ ఉంటాం. కనుక దేవుని యొక్క వాక్యము ఏమని తెలియజేస్తుందనంటే, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. కనుక విశ్రాంతి ఇస్తానని ఆయన పిలుస్తూ ఉన్నాడు. అయితే మనం ఈనాడు ఎక్కడికి వెళుతూ ఉన్నాం? ఈ పాఠంలో మూడోదిగా మనం ఆలోచన చేస్తే ఇక్కడ అంటూ ఉన్నాడు, రేపటిని గురించి చింతపడవద్దు, రేపటిని గురించి చింతపడవద్దు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనం నుంచి 34వ వచనం వరకు మనం చదువుకున్నట్లయితే, ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గురించి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గురించి చింతించును, ఏనాటికీడు ఆనాటికి చాలును అంటాడు. కనుక ఇవన్నీ మీకు కావాలని తెలుసు. ఏమి కావాలి? మనం బ్రతకడానికి ఏదైతే కావాలో, మనకి మనం ఏ భారం అయితే కలిగి ఉన్నామో ఆ భారము నుండి విడుదల, ఆ భారం నుండి విశ్రాంతి, అలాగే మనకు భౌతికమైనటువంటి జీవితంలో మనకేం కావాలో, ఆత్మ సంబంధమైన జీవితంలో మనకేం కావాలో అవన్నీ కూడా ఆయనకి తెలుసు. కనుక ఆయనకు మనం తెలియజేసినప్పుడు వాటన్నిటిని ఆయన అనుగ్రహించేటువంటి వాడై ఉంటూ ఉన్నాడు. కనుక రేపటి గురించి మీరు చింతపడొద్దు. రేపు ఎలా గడుసుద్ది, రేపటి పరిస్థితి ఏంటి అని అంటే రేపటి గురించి మీరు చింతపడొద్దు. రేపటి దినం అనేది అది ఆయన వశంలో ఉంది, అది నా వశంలో ఉంది, నేను చూసుకుంటాను అని అంటాడు. కనుక యేసు ప్రభు వారు ఒక చక్కని ఉపమానం అనేది చెప్తాడు తన శిష్యులైనటువంటి వారితో. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను దేవుడు వాటిని పోషించుచున్నాడు కదా, మీరు వాటికంటే శ్రేష్ఠులు. కనుక పక్షులకి రేపు మాకు ఆహారం ఎక్కడి నుంచి వచ్చింది అనేటువంటి చింత వాటికి లేదు. కనుక ఏ రోజు బ్రతకడానికి ఆ రోజు ఆహారాన్ని దేవుడు వాటికి అనుగ్రహిస్తూ ఉన్నాడు. అలాగనే దేవుని యొక్క వాక్యం మనకేమని తెలియజేస్తుందంటే రేపటి గురించి మీరు చింతపడొద్దు, రేపటి గురించి చింతపడొద్దు. కనుక రేపటి దినము దాని గురించి చింతిస్తుంది, ఏ నాటికీడు ఆనాటికి చాలు అని అంటూ ఉన్నాడు. కనుక మనల్ని పట్టించుకునేవాడు ఉన్నప్పుడు మనం చింతపడవలసినటువంటి అవసరం లేదు. కనుక తండ్రి ఉండగా కుమారుడు రేపటి గురించి చింతింపడు. ఎందుకనంటే రేపటికి ఏం కావాలో తండ్రి ముందుగానే సిద్ధపరుస్తాడు. కనుక కుమారుడు ఎలా ఉంటాడంటే నిశ్చింతగా ఉంటాడు, చింత లేకుండా ఉంటాడు. అలాగే దేవుడు మనకి రేపు ఏం కావాలనేటువంటి వాటిని ముందుగా ఆయన సిద్ధపరిచి ఉంచాడు. కనుక రేపటి గురించి మనం చింతపడవలసినటువంటి అవసరం లేదు అని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. ఇక నాలుగోది మనం పరిశీలన చేసినట్లయితే మీ విన్నపము దేవునికి తెలియచేయండి అంటున్నాడు. అంటే మనం ఏదైతే దేవునికి చెప్పాలనుకుంటున్నామో, ఏదైతే మనం దేవుని నుంచి పొందాలనుకుంటున్నామో దానికి తెలియచేయండి అని అంటూ ఉన్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం నుంచి 7వ వచనం వరకు, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, మీ సహనము సకల జనములకు తెలియబడనీయుడి, ప్రభు సమీపముగా ఉన్నాడు, దేని గురించి చింతపడకుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపము దేవునికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును తలంపులకును కావలియుండును అంటాడు. కనుక మీరు ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి, ఆనందించండి. పట్టించుకునేవాడు ఉన్నప్పుడు మనం బాధపడవలసినటువంటి పని ఏంటి? కనుక కుమారుడు ఎప్పుడూ సంతోషంగానే ఉంటాడు, తన తండ్రి పట్టించుకునేవాడు కనుక. ఎవరు బాధపడతారు అని అంటే తండ్రి లేనివారు, దేవుడు లేనివారు బాధపడతారు. మా పరిస్థితి ఏంటి అనేటువంటి విధానంలో వాళ్ళు బాధపడతారు. ఇక్కడ దేవుడు మనకు తండ్రి అయి ఉన్నాడు. ఆయన సమస్తము చేయగలిగినటువంటి శక్తిమంతుడు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. కనుక ఆయన ఆయన వశంలో నిన్న నేడు రేపు అన్నీ ఆయన వశంలోనే ఉన్నాయి. కనుక సమస్తము చేయగలిగినటువంటి శక్తిమంతుడు మనకు తండ్రిగా ఉన్నప్పుడు మనము చింతించవలసినటువంటి, బాధపడవలసినటువంటి అవసరం లేదు అని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. కనుక మరి ఎలా ఉండాలంట? ఎల్లప్పుడూ ప్రభువును ఆనందించండి. ప్రభువును కలిగి ఉన్నాననేటువంటి దాన్ని బట్టి మనం సంతోషించాలి. నేను ప్రభువును కలిగి ఉన్నాను అనే దాన్ని బట్టి మనం సంతోషించాలి. కనుక నాకు అది లేదు, ఇది లేదు, లేకుంటే నా దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు అని కాదు. కనుక దేవుడు నిన్ను పట్టించుకుంటున్నాడని దేవుని యొక్క వాక్యము మనకి తెలియజేస్తూ ఉంది. కనుక ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు. ఆయన మనల్ని గురించి చింతిస్తూ ఉన్నాడు. కనుక ఆయన మనల్ని పట్టించుకుంటూ ఉన్నప్పుడు మనము దేని గురించి కూడా బాధపడవలసినటువంటి అవసరం లేదు. కనుక ఎలా ఉండమని దేవుని యొక్క వాక్యం మనల్ని హెచ్చరిస్తూ ఉందని అంటే, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించండి, మీ సహనము సకల జనులకు తెలియబడనీయుడి. కనుక సహనంగా ఉండమంటూ ఉన్నాడు, ఎల్లప్పుడూ ఆనందించమంటూ ఉన్నాడు. ఎవరిని బట్టి అని అంటే ప్రభువుని బట్టి. కనుక ఈనాడు మనం ప్రభువుని బట్టి ఆనందించేవారుగా ఉన్నామా, లేకుంటే మాకెవరూ లేరు అని చింతించేవారుగా ఉన్నాము? కనుక మనల్ని పట్టించుకునేవాడు ఉన్నాడు. ఆయన మనకు తండ్రి, ఆయన సర్వశక్తిమంతుడు. కనుక ఈ విధానంలో మన క్రైస్తవ జీవితాన్ని కొనసాగించాలని ఈ పాఠం ద్వారా మనము గ్రహిస్తూ ఉన్నాం.